జెండాలు తీయాలి తమ్ముడు, జెండాలు పక్కా పెట్టుకోండి తమ్ముడు, జెండాలు పక్కా పెట్టుకో, అది అవపడదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కొద్దిగా ముందర రావాలి తల్లి. కొద్దిగా ఎన్ని రోజుల తర్వాత మీరు కలిసిరు, నాకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఎందుకంటే అవి తీసేయాలి. కోలాటం ఆపుతారా తల్లి కొద్దిసేపు? అమ్మా ఏం కాదు, మీకు ఆనందం ఉంది, ఇంకా కొద్దిసేపు ఆడాలని ఉంది, కానీ కొద్దిసేపు మళ్ళీ బాగుంది. నాకు నిజంగా కూడా కడుపు నిండి అంత ఆనందం ఉంది. ఎందుకంటే ఈ యొక్క అక్కలాయగూడెం కానీ, గంధవారిగూడెం కానీ, నడ్డివారిగూడెం కానీ, లాలాయిగూడెం కానీ, చింతబాయిగూడెం కానీ, ఎస్ఎల్బిసి కానీ, వెంకటరమణ కాలనీ కానీ, వసుంధర కాలనీ కానీ, పీటీఆర్ కాలనీ కానీ, భాగ్యనగర్ కానీ, అన్నిటికన్నా ఇక్కడ అక్కలాయిగూడెం, గంధవారిగూడెం ఈ ఊరికి సంబంధించినటువంటి నేను ఇండిపెండెంట్గా పోటీ చేసినాడు కూడా నాకు మద్దతు పలికినటువంటి గడ్డ ఈ గడ్డ. ఈ గడ్డకు పాదాభివందనం చేస్తున్నా. ఈ గడ్డకు మళ్ళీ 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 పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఆటో గుర్తులు వేసుకొని నాకెవరు మద్దతు లేకపోయినా ఒంటరిగా మీ దగ్గరకు వస్తే మీ ఇంటి సభ్యుడిలా నాకు మీరంతా అండగా నిలబడి ఆటో గుర్తుని గెలిపించినటువంటి వీరులు ఈ గడ్డ. ఈ గడ్డకు అందుకే మళ్ళీ ఒకసారి పాదాభివందనం తెలియజేస్తున్నారు గట్టిగా చప్పట్ల ద్వారా.
నమస్తే సారు. ఇగో దోని కడుతున్నాయి, ఈ కడుతున్నాయి, ఏమి మోరీ ఆగోరే అర్థం ఆగరా.
ఏం చేయాలి? ఆయన దోమలను పట్టమంటే ఆయన వేరే వాళ్ళని పడుతున్నాడు. ఆ ఎన్టీవీలో వచ్చింది చూడు కథనం, వాళ్ళని పడుతున్నాడు, కలెక్టర్లని, తర్వాత ఇంకోళ్ళని పడుతున్నాడు. మరి ఏం చేయాలి? మీ దోమలను పడుతున్నాడు, మీ కాలువలకు సాపు చేస్తున్నాడు. ఆయన చేసే పని ఆయన చేస్తున్నాడు. పొద్దున 6 గంటలకే తాగుతున్నాడు, రాత్రి దాకా వస్తున్నాడు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు మంచిగా. ఇది అందరికి కూడా ఒకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా రెండు పిడికిలు లేపాలి, దయచేసి రెండు పిడికిలు లేపాలి అందరు కూడా. ఎవరన్నా లేపలేదంటే ఒక భూపాలరెడ్డి మాత్రమే ఉండాలి. ఎందుకంటే భూపాలరెడ్డికి ఏముందో మీకు తెలుసు, ఒకటే ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఆ ఒకటి ప్లేస్ లో మీరందరూ నా కుటుంబ సభ్యులు, నాకు అన్ని కూడా వేలాది చేతులు మీ అందరూ, మీ వేలాది పిడికిలు నా చెయ్యి. అందుకే మళ్ళీ ఒకసారి గట్టిగా రెండు పిడికిలు జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. దీప్లా నాయక్ గారి కారు గుర్తుకే, దీప్లా నాయక్ గారి కారు గుర్తుకే, దీప్లా నాయక్ గారి కారు గుర్తుకే. ఇన్ని పిడికిళ్ళు లేస్తే ఇంతమంది అభిమానాన్ని చూడకుంటే ఆ వ్యక్తి మాట్లాడినటువంటి ఈయన మీద ప్రత్యర్థి ఏమన్నాడో తెలుసా? ఏ ఒక బచ్చగాని పెట్టిండ్రు, వారికి నోట్లో ఏలు పెడితే కూడా కొరకడు, ఆ గాని పెడతారా అని మాట్లాడిండు. ఈడ పుట్టలే, ఈ ప్రాంతపోడు కాడు. ఈడ పుట్టిన దీప్లా నాయక్ మీ మధ్యలే మీ ప్రతి ఇల్లు, ప్రతి గల్లీ, ప్రతి ఎవరిని అడిగినా దీప్లా నాయక్ గురించి అందరికీ తెలుసు. మరి అలాంటి వ్యక్తి గురించి ఒక బచ్చ అని నామూషిగా చేస్తున్నటువంటి వ్యక్తులకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. బాగా అహంకారం పెరిగి కళ్ళకు మస్తు పెరిగి ఏ పార్టీ అంటే ఆ పార్టీలకు మారి లక్షల లక్షల రూపాయలు, 50 లక్షలు, 40 లక్షల రూపాయలు తీసుకొని పార్టీలు మారి ఆ నాయకులని కత్తిపోట్లు పొడిచి పార్టీలు మారే వ్యక్తులు ఇలాంటి వ్యక్తి పేదవాళ్ళని చూస్తే కళ్ళకు మంటలాగా పడుతుంది. అందుకే ఈ జన సైన్యం ఇవాళ దీప్లా నాయక్ ఎమ్మటి వచ్చింది. చాలా సంతోషం వేస్తా ఉంది. ఈ దుర్మార్గులు, ఈ దుష్టులకు చమరగీతం పాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పార్టీలు మారే నా కొడుకులకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నా. చాలా సంతోషం. మీరందరూ కూడా ఆలోచించి ఓటేయాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా. దయచేసి 5 సార్లు గెలిచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా అయ్యి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు ఏవి పట్టించుకోకుండా వదిలేస్తే, నేను టిఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన తర్వాత టిఆర్ఎస్ ప్రభుత్వంలో నీళ్లు కానీ, రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, మరి ఇవన్నీ కూడా నా ఆధ్వర్యంలో నేను ఎమ్మెల్యే కాకముందుకే చేసినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. అవునా కాదా? అవునైతే చప్పట్లు కొట్టండి. మరి ఆ విధంగా మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అన్ని సీసీ రోడ్లు, మ్యాక్సిమం సీసీ రోడ్లు వేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ప్రాంతంలో డ్రైనేజీ సమస్య ఉంది.
తర్వాత వర్షపు నీళ్లు, పెద్ద వర్షం వస్తే నీళ్ళు వచ్చి ఇల్లు మునిగిపోయే కార్యక్రమం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ యూజీడీ కావాలి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలి, మరి అదేవిధంగా అన్ని రోడ్లు సీసీ రోడ్లు కావాలి, అన్ని స్తంభాలకు ఎల్ఈడి లైట్లు కావాలి అని ఆలోచన చేసి ఈ ప్రాంతంలో మంచినీళ్ళు కావాలని ఆలోచన చేసి ఈ ప్రాంతంలో యూజీడీకి సంబంధించినటువంటి శాంక్షన్ చేపించిన ఎమ్మెల్యేగా 216 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి శంకుస్థాపన చేసి కేటీఆర్ని తీసుకొచ్చి ప్రారంభం చేస్తే ఇలా 2.5 సంవత్సరాలైనా ఇంకా ఆ పని కంప్లీట్ చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ నాణ్యత లేని పనులు చేస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. అదే భూపాల్ రెడ్డి ఉంటే ఇప్పటి వరకు కంప్లీట్ కాకుండా ఉండేదా? ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇప్పటి వరకు ఎప్పుడో యూజీడీ కంప్లీట్ అయిపోయి మీ అన్ని రోడ్లన్నీ కూడా సీసీ రోడ్లు వేసి మీ అందరికీ ప్రతి ఇంటికి కృష్ణా నీళ్లు రోజు నీళ్లు ఇచ్చే కంచర్ల భూపాల్ రెడ్డిని ఏదో దురదృష్టం వెంటాడి మనం ఓడిపోవడం జరిగింది. ఓడిన తర్వాత ఈ 2.5 సంవత్సరాల నుంచి ఈ నల్గొండని అన్ని విధాల ఇబ్బందులు పెడుతూ, అన్ని విధాల నష్టపరుస్తూ, వాళ్ళు మాత్రం ఎంజాయ్ చేస్తూ, వాళ్ళు మాత్రం తెల్లారి గంటల 6 గంటలకే మందులు తాగుకుంటూ, వాళ్ళు మాత్రమే అన్ని సుఖాలు పొందుతూ, కిందంగా వస్తే ఏడ ప్రజలు వచ్చి సమస్యలు అడుగుతారు అని ఎన్ని గాల్లో వచ్చి గాల్లో వస్తుర్రు, గాల్లో తిరుగుతుర్రు, గాల్లోనే పోతుర్రు. కానీ ఏనాడు కూడా ప్రజలతో కలిసి ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయో పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తలేనటువంటి సందర్భం ఇప్పుడు ఉన్నటువంటి వెంకటరెడ్డి, మంత్రిగా ఉన్నటువంటి వెంకటరెడ్డి. మరి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ నల్లగొండ 2014 ముందు కాంగ్రెస్ చేతిలో ఎట్లా నగిలిందో, 2014 తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ గులాబీ జెండా, ఈ కారు గుర్తు ఆధ్వర్యంలో కంచర్ల భూపాల్ రెడ్డిని ఎమ్మెల్యేగా మీరు గెలిపించిన తర్వాత ఈ నల్లగొండని రూపురేఖలు మార్చినామా, మార్చలేదా? మార్చినట్లయితే గట్టిగా చప్పట్లు కొట్టి హర్షధ్వానాలు తెలియజేయాల. మరి ఇంకా చాలా పనులు ఉన్నాయి, చేయాల్సింది ఉంది. కానీ మధ్యలోనే మనం ఓడిపోవడం శుభ పరిణామాలకు మరి వెంటాడి దురదృష్టం వెంటాడింది మనని. అందుకే మళ్ళీ ఇప్పుడైనా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మున్సిపాలిటీని అభివృద్ధి చేసింది మనమే, మళ్ళీ ఈ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి చేయాల్సింది మనమే. ఈ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి జరగాలంటే ఇక్కడ ఉన్నటువంటి దీప్లా నాయక్ కారు గుర్తు మీద గెలవాలి. ఈ దీప్లా నాయక్ గెలిస్తేనే మీ అందరికీ అండగా ఉంటాడు. మీరు పిలిస్తే పలికే వ్యక్తి, మీ ఇంటికి వచ్చి పనిచేసే వ్యక్తి, మీకు దగ్గరగా ఉండి మీకు అన్ని విధాల సహకారం చేసే వ్యక్తి దీప్లా నాయక్.
ఈయన మీద నిలబడే వ్యక్తి మీరు ఆయన దగ్గరికి పోవాలంటే చేతులు కట్టుకొని బయట నిలబడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆయన ఎప్పుడు దిగుతాడో, ఎప్పుడు కలుస్తాడో, ఏం చేస్తాడో తెలియదు. ఒకసారి 10వ వాడు పోయి, పక్కనే ఉన్న 10వ వాడు పోయి అడిగితే చెప్తారు ఆయన ఏం పని చేసిండో, ఏం చేసిండో, ఏముందో. పొద్దున్న లేస్తే ఆట ఆడుకుంటాడు కానీ ప్రజల గురించి మాట్లాడాడు. ఎందుకంటే ఆట అంటే నేను చెప్పను నా నోటితోటి. ఆట అంటే మీకు తెలుసు, ఏం ఆటో మీకు తెలుసు, తెలుసా? టైం పాస్ చేస్తాడు కానీ పేద ప్రజల కోసం ఏమాత్రం పనులు చేసే వ్యక్తులు కాదు. ఎవరి మీద పడితే వాళ్ళ మీద నోరుకొచ్చినట్టు నోటి తీటతో మాట్లాడే వ్యక్తులని ఏ విధంగా బుద్ధి సమాధానం చెప్పాలన్న ఓటు ద్వారా మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. అందుకే దయచేసి సోదరులారా, ఈ అక్కలాయగూడెం కానీ, గంధవారిగూడెం కానీ, నడ్డివారిగూడెం కానీ, నాలాయగూడెం కానీ, చింతబాయిగూడెం కానీ, వసుంధర కాలనీ కానీ, ఎస్ఎల్బిసి కానీ, వెంకటరమణ గారి కాలనీ కానీ, భాగ్యనగర్ కానీ, ఈ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందాలంటే ఆ రోజు కూడా చెప్పిన నేను, ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలంటే 2 నుంచి 3 కోట్లు కావాలి. ఆ 2 కోట్లు 3 కోట్లు పెడతా అని చెప్పిన అయినా అక్కడున్న కౌన్సిలర్ని గెలిపించలేకపోయిండ్రు మీరు. అది గుర్తుందా మీకు? నిజంగా కౌన్సిలర్ మన వాళ్ళు లేకపోయేసరికి మనకు నష్టం జరిగింది. ఇప్పుడన్నా మన కార్పొరేటర్ని గెలిపియండి. మీ ప్రాంతం అంతా కూడా నీటి సమస్య లేకుండా, డ్రైనేజ్ సమస్య లేకుండా, సీసీ రోడ్లు అన్ని కూడా వేసి, ఒక నా ఇంటి దగ్గర ఎట్లయితుందో, నా కాలనీ ఎట్లయితుందో అట్లా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని మీకు అందరు కూడా హామీ ఇస్తా ఉన్నారు గట్టిగా చప్పట్ల ద్వారా. అట్లనే చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు ఇల్లు కట్టుకోవడానికి. ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే ప్రభుత్వంలో ఖచ్చితంగా ఎవరైతే ఇంటి జాగా ఉంటుందో వాళ్ళందరూ కూడా 5 లక్షల రూపాయలతో ఇల్లు కట్టుకోవడానికి కేసీఆర్ గారిని ఒప్పించి మీ అందరికి ఇల్లు ఇప్పిస్తానని కూడా మరొకసారి మీకు అందరు కూడా హామీ ఇస్తున్నా. మరి అదేవిధంగా నడ్డివారి కూడా రోడ్డు ఏదైతుందో మరి 2.5 సంవత్సరాలు నేను ఆల్రెడీ శాంక్షన్ చేసి ఇంకొక 2-3 నెలల్లో ఆ రోడ్డు కంప్లీట్ అయిపోయేది. నేను ఓడిపోవడంతో అట్లనే పెండింగ్ అయిపోయింది. 2.5 సంవత్సరాలు అవుతుంది శాంక్షన్ అయిన రోడ్డు కూడా వేయలేకపోతున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మనం వచ్చిన తర్వాత రేపు డీప్లా నాయక్ గెలిచిన తర్వాత ఆ యొక్క నడ్డివారిగూడెం రోడ్డు, సీసీ రోడ్డు ఆ ఊరికి వేపించే బాధ్యత నాదని కూడా మీకు అందరూ కూడా హామీ ఇస్తున్నా. మరి అట్లనే అట్లనే ఏ సమస్య ఉన్నా ఈ ప్రాంతంలో డీప్లా నాయక్, అదేవిధంగా కార్పొరేటర్ అయితే మీ ప్రాంత లీడర్ వజ్జ సీను. ఏది కావాలన్నా, ఏ ఇబ్బంది ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ కూడా సమన్వయపరచుకొని నా దగ్గరికి ఏ సమస్య ఉన్నా తీసుకొస్తే ఖచ్చితంగా మీ పనులన్నీ కూడా కంప్లీట్ చేసి పెడతాను కూడా మీకు అందరు కూడా హామీ ఇస్తున్నా ఈ వేదిక ద్వారా. భూపాల్ రెడ్డి ఒక మాట ఇస్తే ప్రాణమైనా తీసుకుంటాడు కానీ వెనుక పోయేది ఉండదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ ప్రాంతాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి నేను సిద్ధంగా ఉంటా. కాబట్టి మీరు అందరూ కూడా డీప్లా నాయక్ గారి కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా మనని ఇబ్బంది పెడుతుందో, ఎందుకంటే ఇక్కడ అంతా కూడా రైతు కుటుంబాలకు సంబంధించిన వాళ్ళే ఎక్కువ ఉంటారు. కాబట్టి ఏ విధమైనటువంటి ఇబ్బంది అవుతుందో ఒకసారి ఆలోచన చేయండి. కేసీఆర్ గారి ప్రభుత్వం చెప్పని కూడా చేసి పెట్టిండు. పెట్టుబడి సాయం ఎకరానికి 10,000 రూపాయలు కానీ, రైతు చనిపోతే 5 లక్షల రూపాయల బీమా కానీ, పంట పండించిన పంటని ఐకేపీ సెంటర్ల ద్వారా కొనుగోలు కార్యక్రమం కానీ, మరి అదేవిధంగా కేసీఆర్ కిట్టు కానీ, ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా 1,00,116 కానీ, మరి అదేవిధంగా ఎన్నో రకాల కార్యక్రమాలని కేసీఆర్ గారు మనం అడగకపోయినా ఇచ్చిండు. ఇచ్చిండా ఇయ్యలేదా? రేవంత్ రెడ్డి ఏం చేసిండు? అన్ని చెప్పిండు, హామీ ఇచ్చిండు, ప్రమాణం చేసిండు. రేపు ప్రభుత్వంలోకి డిసెంబర్లో రాగానే ఇక మాటలు చెప్పిండు. అన్నిటికన్నా మహిళా తల్లులను మొత్తం మంచిగా మంచిగా చేసుకున్నాడు. ఏం మంచిగా చేసుకున్నాడు అంటే ఆడబిడ్డలకు గృహలక్ష్మి ద్వారా, మహాలక్ష్మి ద్వారా 2500 రూపాయలు ఇస్తాడు. ఇస్తాడా? ఇస్తాడా? ఇచ్చిందా? ఇచ్చిందా అమ్మ? ఇచ్చిందా? అతను ఇచ్చినట్టు సపోర్ట్ చేస్తాడు. ఇచ్చిందా? ఇచ్చిందా? ఆ మెట్ల మీద కూర్చున్న వాళ్ళకి ఇచ్చిందా? ఆ ఇంటి మీద ఉన్న వాళ్ళకి ఇచ్చిందా? ఇచ్చిందా అమ్మ? ఇచ్చిందా? 2500 ఇచ్చిందా తల్లి? 2500 ఇస్తారని 2500 ఇస్తే ఏ మా ఇంటి ఆయన ఏం అడగాలి, ఊరికి ఆయన అడుగుడేందా? నేను పోయి కిరాణా షాప్కైనా కూరగాయల షాప్కైనా పిల్లలకైనా మంచిగా 2500 ఖర్చులకు పనికొస్తాయి, ఊరికే మా ఆయన ఏం అడగాలని మరి ఇక రేవంత్ రెడ్డి ఇస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తున్నారని భర్తకి చెప్పకుండా రయ్యన పోయింది, ఇక స్పీడ్గా పోయారు. రప్పున కాంగ్రెస్ కేసు వచ్చింది చేయి గుర్తుకు. వేసి వచ్చిన తర్వాత ఈ ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయి అని 2.5 సంవత్సరాల నుంచి కళ్ళ గొత్తులు వేసుకొని చూస్తున్నారు. వచ్చినాయా? వస్తాయా? వస్తాయా? ఇస్తాడా? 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 మహిళలు మోసం చేసిన ఏం చేయాలి?
మహిళలకు మోసం చేసి ఇస్తానని ఇయ్యనటువంటి వ్యక్తిని ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? తరిమి పెట్టాలి, తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి. తరిమి కొట్టాలంటే కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి. చెప్తా కదా అవన్నీ. 2500 రూపాయలు, 2500 రూపాయలు ఇంటూ 2500 రూపాయలు ఇంటూ 26 నెలలు అంటే ఎంత అవుతుంది? ఒక్కొక్క ఆడబిడ్డకు 65,000 రూపాయలు మన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ బాకీ ఉంది. మీ ఇంటికి వస్తే కాంగ్రెస్ వాళ్ళని అట్టనే గుసబెట్టి, చెవి పట్టి అట్టనే గుసబెట్టి, అయ్యా నా ఆ 65,000 రూపాయలు ఇచ్చినాక మాట్లాడతాం కొడుక అని అప్పటిదాకా లేపనీయకూరి. మరి మోసం చెప్పి మనతోటి ఓటేపించుకున్నోని ఉత్తగించి పెడతారు మీరు. పొరక తీసుకొని సర్సూరి అవ్వ, లేకపోతే యాపమండ తీసుకొని మన సర్సూరి. ఇది మోసం మాటలు చెప్పొద్దు. ఏవైతే ఇస్తామో, ఏవైతే చేయగలుగుతామో గాపనే చేయాలి. కేసీఆర్ ఎప్పుడైనా అబద్ధం చెప్పిండా? ఇస్తానని ఇచ్చిండు. 11 విడతలుగా 73,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లలో వేసి రైతులను బాగు చేసినటువంటి నాయకుడు కేసీఆర్. గట్టిగా చప్పట్లు కొట్టాలి కేసీఆర్. మరి ఆ కేసీఆర్ మాట ఇస్తే దేనికైనా సిద్ధమైండు. ఈ రేవంత్ రెడ్డి మాట ఇస్తే ఎంత మోసమైనా చేస్తాడు. కాబట్టి 65,000 రూపాయలు ఆడబిడ్డలకి ఇవ్వాలి ఒకటి. రెండోది వినాలి ఇక. రెండోది వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు. ఓ ఇక కేసీఆర్ నా పెద్ద కొడుకు 200 రూపాయలు ఉంటే ఏమొచ్చేది, ఏమి లేకపోయేది. 200 రూపాయలు 2000 రూపాయలు చేసి నా పెద్ద కొడుకు నాకు అన్ని విధాల మందుల ఖర్చు వెళ్తుంది, తిండి ఖర్చు వెళ్తుంది, పొద్దునాడు చాయ్ ఖర్చు వెళ్తుంది, సాయంత్రం పూట పెగ్గు ఖర్చు వెళ్తుంది. ఎన్ని రకాలుగా మేము సంతోషంగా ఉన్నామని సంతోషపడ్డ ముసలోళ్ళు 2000 నా పెద్ద కొడుకు అన్న ముసలోళ్ళ చెవుల గుసగుస పడ్డది. ఏం గుసగుస? 4000 రూపాయలు వస్తాయనేది ముసలోళ్ళు కూడా మారిరు. జెర్సేపు లైట్లు బంద్ చేద్దాం, లైట్లు బంద్ చేద్దాం. ముసలోళ్ళు కూడా ఆలోచనకు వచ్చారు. వాళ్ళు కూడా బుర్రమని కేంద్రం మన పోలింగ్ బూత్ల కాడికి పోయారు. నేనేం చేసినా ఎమ్మెల్యే ఎలక్షన్లల్లా నిజంగానే ముసలమ్మ వచ్చిందిగా నాకే ఓటేస్తుండొచ్చు అని నేను ఆ పోలింగ్ బూత్ కాడికి పోయి నిక్కి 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 చూసిన. చూసేసరికి ముసలమ్మ వచ్చింది, రయ్య వచ్చింది, చక్కగా చేయి గుర్తుకేసింది. అమ్మ ఎంత మోసం చేసింది ముసల్దానా అమ్మ అంటే రాష్ట్రంలో మొత్తం ఇక్కడే జరుగుతున్నట్టుంది. రేవంత్ రెడ్డి మాటలు గారడి మాటలు, కాంగ్రెస్ గారడి మోసాలు, అమ్మ నమ్మిండ్రు, ఈ మహిళలు నమ్మిండ్రు, ముసలోళ్ళు నమ్మిండ్రు అంటే మన ప్రభుత్వానికి ఎసరు పెట్టినట్టే వీళ్ళిద్దరు. మరి ఇద్దరు ఎసరు పెట్టి కేసీఆర్ గారిని దించిండ్రు, ఇంట్లో వండబెట్టిర్రు. భూపాలరెడ్డిని ఓడగొట్టిర్రు, ఇంట్లో వండబెట్టిర్రు. భూపాలరెడ్డి గారిని ఓడగొడితే ఏడికైనా పోతాడా? ఈయనే నల్గొండలో కూర్చొని 365 రోజులు మీ చుట్టే తిరుగుతుండు లింగన బొడుగులాగా. మళ్ళీ గెలిపించినాక మిమ్మల్ని వదిలేదు లేదు. మళ్ళీ గెలిచి మీకు చేస్తున్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసేంత వరకు ఈ భూపాలరెడ్డి విస్మరించాడు. అందుకే మరి ఆ ముసలోళ్ళు కూడా 2000 ఇంటూ 26 నెలలు లెక్కేస్తే 52,000 రూపాయలు బాకీ పడ్డారు ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి. అట్లనే రెండు అయిపోయింది. మూడోది ఇక మహిళలే ఉన్నారేడా. ఆడపిల్ల పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా కేసీఆర్ 1,00,116 ఇస్తుండే. 1,00,116 ఇస్తే రేవంత్ రెడ్డి తెలివిగా ఏం చేసిండు, దాంతో పాటు తులం బంగారం ఇస్తాడు. ఏమిస్తాడు? తులం బంగారం వచ్చిందా అమ్మ? వచ్చిందా? ఓ పచ్చ శ్రీరామకు వచ్చినట్టుంది. వచ్చిందా? వచ్చిందా తల్లి? వచ్చిందా? మెట్ల మీద వాళ్ళకు వచ్చిందా అమ్మ? వచ్చిందా తులం బంగారం? తులం బంగారం రాకపోతే రాకపోయింది కానీ అది తులం బంగారం 2 లక్షలాయే, 2 లక్షలాయే. రేపు ఇంకెన్ని లక్షలు అవుతుందో? తులం బంగారం 8 లక్షలు అవుతుందట. ఈయన ఇచ్చేది ఉందా సచ్చేది ఉందా? ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఎన్ని రకాలుగా మోసం చేస్తున్నటువంటి రైతులకు పెట్టుబడి సాయం కింద 4 సార్లు ఇప్పటికి రావాలి. కానీ ఒక్కసారి ఇచ్చి చేతులు దులుపుకున్నారు, ఇంకా 3 సార్లు ఇచ్చే ఇయ్యలేదు. రేపు ఇస్తారనే నమ్మకం మీకు ఎవరికన్నా ఉందా? ఉన్నదా? ఉన్నదా అమ్మా? ఇక రాదు, ఇయ్యరు. ఇయ్యనప్పుడు చేయాలి, ఇయ్యనప్పుడు ఏం చేయాలి? మళ్ళీ కేసీఆర్ గారిని తెచ్చుకోవాలి. కేసీఆర్ గారు రెడీ అయి ఉన్నాడు ఇప్పుడు. ఇక ఇప్పుడు రెడీ అయింది. ఇక వాళ్ళకి తెలిసినాకనే మళ్ళీ వద్దాం అనుకుంటుండు. మంచి హాయిగా రెస్ట్ తీసుకుంటుండు. ఇక వస్తాడట బయటికి. ఇక కాంగ్రెస్ వాళ్ళు మోసాలని తరిమి కొట్టడానికి ఒక్కొక్క ముచ్చట బయట చెప్తారు రేపటి నుంచి. కాబట్టి ఇన్ని మోసాలు చేసి ఇంకొకటి, యూరియా దొరుకుతుందా తల్లి? యూరియా దొరుకుతుందా? యూరియా దొరుకుతుందా? స్లాట్ బుక్ చేయాలి. స్లాట్ బుక్ చేస్తే రప్ప స్లాట్ బుక్ అవుతుంది. అది కోదాడలో ఉంటే కోదాడలో బుక్ చేయాల్సిందే. ఎన్ని బస్తాలు? ఒక్క బస్తా 2 బస్తాలకు కూడా కోదాడలో తెచ్చుకోవాలి. 2 బస్తాలకు కోదాడు పోయి యూరియా తెచ్చుకోవాలట. ఇది కాంగ్రెస్ వల్ల ప్రభుత్వం చేస్తారు. మరి గతంలో కేసీఆర్ ఏం చేసేది? మనం అంతా కూడా ఆటోని చెప్తే పోయి చక్కగా పోయి 20, 30, 40, 50, 60 బస్తాల యూరియా తీసుకొని వచ్చేది. ఏడేమంటే ఆడ బైకాడ వేసినప్పుడు అంటే వేసి వచ్చేది. అవునా?
ఇవాళ మీరేం చేస్తుర్రు? షాప్ల కాడికి పోయి రోజు మన లైన్లు కట్టి వస్తుర్రు. లాస్ట్కి ఇప్పుడు యాప్ పెడితే అసలే దొరకలేదు యూరియా. ఇప్పుడు యూరియాలు పెట్టిండు యాప్. ఇక పత్తి పంట పండిస్తా కూడా యాప్ పెట్టిండు. పత్తి పండిస్తుర్రు ఐడెవరన్నా? పండిస్తోళ్ళు చేతులు లేపురి. పత్తి పండిస్తోళ్ళు, పత్తి పండిస్తోళ్ళకు కూడా పత్తి పండించిన పంటని అమ్ముకోవాలంటే యాప్ల బుక్ చేసుకుంటేనే పత్తి కొనుగోలు చేస్తారు. ఎంత ప్రమాదం ఉందో చూడుర్రి. యాప్ల బుక్ కాకపోతే పత్తి అమ్మేది లేదు, ఏడ కొనేది లేదు. అంటే రైతుకి ఎంత కష్టం వచ్చిందో చూడుర్రి. మరి అట్లనే రేపు యాప్ ద్వారానే వడ్లు కూడా యాప్ ద్వారానే అమ్ముకోవాలట. యాప్ బుక్ చేస్తేనే వడ్లు తీసుకుంటారట. ఇక యాప్ బుక్ చేస్తే మనం వడ్లు అమ్ముడు పోతాయా? పోతాయా తల్లి? పోతాయా? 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 పోతాయా తల్లి? పోవు. యాప్ బుక్ చేస్తేనే వడ్లు పోతాయట. అంటే రైతులకు ఎంత కష్టం చేస్తారో చూడుర్రి. మన కష్టం మనం చేసుకొని మన పంట మనం పండించుకుంటే కూడా అమ్ముకోవడానికి యాప్ కావాలంట. మరి తింటందుకు కూడా ఒక యాప్ పెడతాడేమో కాంగ్రెస్ వాళ్ళు, రేవంత్ రెడ్డి. మరి దీన్ని ఆలోచన చేయాలి. ఆలోచన చేయకపోతే నష్టపోయేది చాలా నష్టపోతున్నాం. కాబట్టి ఇక రేపో మాపో సాయంత్రం పూట దిగుతారు. ఇక దిగంగానే ఇక మన ఇంటికి వస్తారు. ఇక మాట్లాడుతుంటే మనకు 2000 3000 1000 ఇస్తారు అనగానే మనకు కూడా ఎంత ఆశ అంటే ఈడ లక్షలు లక్షలు పోయింది చూస్తలేరు, లక్షలు లక్షలు పోయింది చూస్తలేరు. ఆడిచ్చే 1000 రూపాయలు 2000కు మాత్రం ఇక ఎక్కడ లేని ప్రేమ చూపిస్తారు ఆయన కాంగ్రెస్ ఆయన మీద. వాళ్ళ ఇంట్లోకి వస్తే ఇంట్లో కారం పోసి కొట్టాలి. గట్లాంటిది పోయి ఆయన ఇచ్చే 1000కో 1500కో మరిగి మనం ఓటు కాంగ్రెస్ కేస్తే, ఇప్పటికే ఒకసారి కాంగ్రెస్ కేస్తే మన బుద్ధి మనం, మన చెప్పు మనం కొట్టుకునే విధంగా ఇవాళ కాంగ్రెస్ పాలన జరుగుతుంది. కాబట్టి మళ్ళా దయచేసి ఎవరైనా ఎక్కడైనా ఇస్తే మనే తీసుకోండి, కానీ మనకు రావాల్సింది లక్షలలో రావాలి, లక్షలలో రావాలి. వేలల్లో ఇస్తే తీసుకోండి, తీసుకొని ఎంత తీసుకోండి కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే మంది సొమ్మే మంది మనదే సొమ్ము అది. తీసుకోండి. డీప్లా నాయక్ కారు గుర్తు మీద ఓటేయండి. వేస్తారా? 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 వేస్తారా డీప్లా నాయక్? మరి నువ్వు కూడా ఏమైనా ఇయ్యరాదు మరి వాళ్ళకు. నువ్వు కూడా ఏమైనా అమ్మే ఇచ్చేసి ఏమైతుంది, ఏం చేస్తాం? కాబట్టి దయచేసి అమ్మ, డీప్లా నాయక్ చాలా మంచి వ్యక్తి. నేను ఆయన నాకు టికెట్ రావాలని కూడా నా దగ్గర రాలే. నేనే మీ ద్వారా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేనే ఫోన్ చేసి 9వ వార్డులో ఎస్టీ అయింది, ఈ ఎస్టీ అభ్యర్థి ఎవరైతే మంచి వ్యక్తి ఉంటే మీ నోటికెళ్ళి చెప్తే ఆయనకే ఇస్తా, ఎవరు వచ్చి పైరోలు చేసినా నేను ఇయ్యను, మరి మీరు మంచి పేరు చెప్పండి అంటే చాలా మంది డీప్లా నాయక్ పేరు చెప్తేనే టికెట్ ఇచ్చిన నేను.
కాబట్టి మీరు డీప్లా నాయకుని గెలిపించుకునే బాధ్యత కూడా మీరే తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నా. మీరు డీప్లా నాయకుని గెలిపియండి. ఈ ప్రాంతం అన్ని విధాల అభివృద్ధి చేసేదానికి మీ కంచర్ల భూపాల్ రెడ్డి ఉంటాడు, మీ కుటుంబ సభ్యుడు. అన్ని విధాల ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ